నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము అష్టావింశః సర్గః 28వ సర్గ. సీత విలపించుచు ప్రాణములు విడచుటకు ఉద్యమించుట. సారాక్షసేంద్రస్య వచో నిశమ్య తద్రావణస్యా ప్రియమప్రియార్తా సీతా వితత్రాస యథా వనాంతే సింహాభిపన్నా గజరాజకన్యా. ఆ సీత రాక్షసరాజైన రావణుని అప్రియమైన మాటలు విని దుఃఖముతో బాధపడుచు లేదా రాముడు లేకపోవుట చేత బాధపడుచు వనమధ్యమునందు సింహము చేత ఆక్రమించబడిన చిన్న ఆడ ఏనుగు వలె భయపడెను. సారాక్షసీ మధ్యగతా చ భీరుః వాగ్భిర్భృశం రావణ తర్జితా చ కాంతార మధ్యే విజనే విసృష్టా బాలేవ కన్యా విలలాప సీతా. రాక్షస స్త్రీల మధ్య ఉన్న భయస్వభావము కల ఆ సీత రావణుడు కూడా మాటలతో అధికముగా భయపెట్టుట చేత విజనమైన అటవీ మధ్యములో ఒంటరిగా విడిచిపెట్టబడిన బాలయైన కన్యవలె విలపించెను. సత్యం బతేదం ప్రవదంతి లోకే నాకాల మృత్యుర్భవతీతి సంతః యత్రాహమేవం పరిభర్త్స్యమానా జీవామి దీనాక్షణమప్యపుణ్యా. పాపాత్మురాలనైన నేను ఈ విధముగా వీళ్లందరూ భయపెట్టుచున్నా దీనురాలనై క్షణము పాటైనా జీవించుచున్నాను అనగా అకాలమునందు మరణము రాదు అని సత్పురుషులు లోకములో చెప్పుమాట సత్యమే. ఎంత కష్టము! సుఖాద్విహీనం బహుదుఃఖపూర్ణం ఇదం తు నూనం హృదయం స్థిరం మే. విశీర్యతే యన్న సహస్రధాద్య వజ్రాహతం శృంగమివాచలస్య.
ఎట్టి సుఖము లేక అత్యధికమైన దుఃఖముతో నిండిన ఈ నా హృదయము నిజముగా చాలా గట్టిది. అందుచేతనే వజ్రముతో కొట్టబడిన పర్వత శిఖరము వలె ఇప్పుడు కూడా ఇది 1000 ముక్కలుగా బ్రద్దలగుటలేదు. నైవాస్తి దోషో మమ నూనమత్ర వధ్యాహమస్యా ప్రియదర్శనస్య భావం న చాస్యాహమనుప్రదాతుం అలం ద్విజో మంత్రమివాద్విజాయ. ఈ విషయములో నా దోషమేమీ లేకుండగానే చూచుటకు అప్రియుడైన ఈ రావణుడు నన్ను చంపనున్నాడు. ద్విజుడు ద్విజుడు కాని వానికి మంత్రమును ఏ విధముగా ఇవ్వజాలడో నేను అదే విధముగా వీనికి నా మనస్సును ఇవ్వజాలను. వివరణ: ప్రాచ్యపాఠములో ఈ శ్లోకము క్రింది విధముగా ఉన్నది. నూనం త్విదానీం మమ శేషమస్తి వధ్యాస్మి తస్యా ప్రియదర్శనస్య భావం న తస్యాహమనుప్రపద్యాం మహద్విజో బ్రహ్మ యథా నత్యజేత్. అనగా నా హృదయము 1000 ముక్కలు కావలసినది కాలేదు. ఇంక మిగిలినది ఏమనగా నేను ఇతనికి వధ్యురాలనైతిని. ద్విజుడు వేదమును ఏ విధముగా పరిత్యజించజాలడో అదే విధముగా నేను ఈతని భావమును అనుసరించజాలను అని దీని భావము. నూనం మమాంగాన్యచిరాదనార్యః శస్త్రైః శితైశ్ఛేత్స్యతి రాక్షసేంద్రః తస్మిన్ననాగచ్చతి లోకనాథే గర్భస్థజంతోరివ శల్యకృంతః. లోకములకు ప్రభువైన రాముడు రాకున్నచో చెడ్డవాడైన ఈ రావణుడు శస్త్రచికిత్సకుడు గర్భములో ఉన్న శిశువును ఛేదించినట్లు నా అవయవములను వాడియైన శస్త్రములతో తప్పక ఛేదించును. దుఃఖం బతేదం మమ దుఃఖితాయా మాసౌ చిరాయాధిగమిష్యతో ద్వౌ బద్ధస్య వధ్యస్య తథా నిశాంతే రాజాపరాధాదివ తస్కరస్య. రాజు విషయములో చేసిన అపరాధమునకు బద్ధుడై తెల్లవారుజామున చంపవలసి ఉన్న దొంగకు వలె దుఃఖితురాలనైన నాకు ఇచ్చిన 2 మాసముల గడువు ఆలస్యముగా గడచును. అయ్యో, ఎంత కష్టము వచ్చి పడినది! హా రామ హా లక్ష్మణ హా సుమిత్రే హా రామ మాతః కహ మే జనన్యా ఏషా విపద్యామ్యహమల్పభాగ్యా మహార్ణవే నౌరివ మూఢవాత.
అయ్యో రామ, అయ్యో లక్ష్మణ, అయ్యో సుమిత్ర, అయ్యో కౌసల్య, అయ్యో నా తల్లి, దుర్భాగ్యవంతురాలనైన నేను మహాసముద్రములో గాలిచేత ఎటూ వెళ్ళుటకు వీలులేని ఓడవలె నశించుచున్నాను. తరస్వినౌ ధారయతా మృగస్య సత్వేన రూపం మనుజేంద్రపుత్రౌ నూనం విశస్తౌ మమ కారణాత్తౌ సింహర్షభౌ ద్వావివ వైద్యుతేన. ఆ ప్రాణి ఎవరో మృగరూపమును ధరించి బలశాలులైన ఆ రామలక్ష్మణులను పిడుగు శ్రేష్టములైన రెండు సింహములను చంపివేసినట్లు నా మూలమున చంపివేసినది, సందేహము లేదు. నూనం సకాలో మృగరూపధారీ మామల్పభాగ్యాం లులుభే తదానీం యత్రార్యపుత్రం విససర్జ మూఢా రామానుజం లక్ష్మణపూర్వజం చ. నిజముగా ఆనాడు కాలపురుషుడు మృగము రూపములో వచ్చి దురదృష్టవంతురాలనైన నన్ను లోభపెట్టినాడు. అందుచేతనే నేను తెలివి తక్కువతనముచే ఆర్యపుత్రుని లక్ష్మణుని కూడా దూరముగా పంపివేసి తిని. హారామ సత్యవ్రత దీర్ఘబాహో హా పూర్ణచంద్ర ప్రతిమానవక్త్ర హా జీవలోకస్య హితః ప్రియశ్చ వధ్యాం నమాం వేత్సి హి రాక్షసానాం. సత్యవ్రతుడవు, దీర్ఘములైన బాహువులు కలవాడవు అయిన ఓ రామా, చంద్రుని వంటి ముఖము కలవాడా, అయ్యో ప్రాణిలోకానికి హితము చేయువాడవు, ప్రియుడవు అయిన నీకు నేను రాక్షసుల చేతిలో చిక్కి వధ్యురాలనుగా ఉన్నాను అని తెలియదు కదా. అనన్యదైవత్వమియం క్షమా చ భూమౌ చ శయ్యా నియమశ్చ ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేదం కృతం కృతఘ్నేష్వివ మానుషాణాం. మనుష్యులు కృతఘ్నులకు చేసిన ఉపకారము ఎట్లు వ్యర్థమైపోవునో అట్లే నేను భర్తను తప్ప మరి ఏ దేవుని పూజింపకుండుట, ఈ ఓర్పు, నేలమీద శయనించుట, ధర్మ నియమము, పతివ్రతాత్వము ఇవి అన్నీ వ్యర్థమైపోయినవి. మోఘో హి ధర్మశ్చరితో మయాయం తథైకపత్నీత్వమిదం నిరర్థం యా త్వాం న పశ్యామి కృశా వివర్ణా హీనా త్వయా సంగమనే నిరాశ.
నీకు దూరమై నిన్ను చూడజాలక, నిన్ను కలుసుకొందును అనే ఆశ కూడా లేక చిక్కి సౌందర్యము చెడి ఉన్న నేను చేసిన ఈ ధర్మమంతా వ్యర్థమైనది. ఈ పతివ్రతాత్వము కూడా నిష్ప్రయోజనము. పితుర్నిదేశం నియమేన కృత్వా వనాన్నివృత్తశ్చరితవ్రతశ్చ స్త్రీభిస్తు మన్యే విపులే క్షణాభిః త్వం రంస్యసే వీతభయః కృతార్థః. నీవు తండ్రి ఆజ్ఞను నియమపూర్వకముగా పాలించి సత్యవ్రతమును ఆచరించి వనము నుండి అయోధ్యకు తిరిగి వెళ్ళినవాడవై కృతార్థుడవై ఎట్టి భయములు లేక విశాలములైన నేత్రములు గల స్త్రీలతో విహరించగలవు అని అనుకొనుచున్నాను. అహం తు రామత్వయి జాత కామా చిరం వినాశాయ నిబద్ధ భావా మోఘం చరిత్వాథ తపోవ్రతం చ త్యక్షామి ధిగ్జీవితమల్పభాగ్యాం. ఓ రామా, నీయందు అనురక్తురాలను అగు నేను వినాశము కొరకే నీపై చిరకాలము మనసు నిలిపి వ్యర్థముగా తపము ఏకపత్నీ వ్రతము చేసి జీవితము విడచిపెట్టెదను. ఛీఛీ, నేనెంత దురదృష్టవంతురాలను. సాజీవితం క్షిప్రమహం త్యజేయం విషేణ శస్త్రేణ శితేన వాపి విషస్య దాతా నహి మేస్తి కశ్చిత్ శస్త్రస్య వావేశ్మని రాక్షసస్య. అట్టి నేను విషము చేతగాని శస్త్రము చేతగాని శీఘ్రముగా నా జీవితము విడచెదను. రాక్షసుని ఇంటిలో నాకు విషముగాని శస్త్రముగాని ఎవ్వడూ ఇవ్వడు కదా. ఇతీవ దేవీ బహుధా విలప్య సర్వాత్మనా రామమనుస్మరంతి ప్రవేపమానా పరిశుష్కవక్త్రా నగోత్తమం పుష్పితమాససాదా. సీత ఇట్లు అనేక విధములుగా విలపించి సర్వ విధములా రామునే స్మరించుచు వణకిపోవుచున్నదై ఎండిపోయిన ముఖముతో పుష్పించిన ఆ ఉత్తమ వృక్షము దగ్గరకు వెళ్ళెను. సాశోకతప్తా బహుధా విచింత్య సీతాథ వేణ్యుద్గ్రథనం గృహీత్వా ఉద్బుధ్య వేణ్యుద్గ్రథనేన శీఘ్రం అహం గమిష్యామి యమస్య మూలం.
శోకముతో బాధపడుచున్న సీత ఇట్లు అనేక విధముల ఆలోచించి ఉరిత్రాడు వలె ఉన్న జడను చేతిలో పట్టుకొని ఇట్లు నిర్ణయించెను: నేను ఈ జడను ఉరిత్రాడుగా చేసుకొని శీఘ్రముగా యమలోకమునకు వెళ్ళెదను. ఉపస్థితా సా మృదు సర్వగాత్రీ శాఖాం గృహీత్వాథ నగస్య తస్య తస్యాస్తు రామం ప్రవిచింతయంత్యా రామానుజం స్వం చ కులం శుభాంగ్యాః శోకానిమిత్తాని తథా బహూని ధైర్యార్జితాని ప్రవరాణి లోకే ప్రాదుర్నిమిత్తాని తదా బభూవుః పురాపి సిద్ధాన్యుపలక్షితాని. మృదువైన సకల అవయవములు కల ఆ సీత ఆ వృక్ష శాఖను గ్రహించి నిలచెను. రాముని లక్ష్మణుని తన కులమును గూర్చి ఆలోచించుచున్న శుభమైన అవయవములు గల ఆ సీతకు ధైర్యమును కలిగించు అనేకములైన శుభశకునములు కనబడెను. శోకమును తొలగించేవి అత్యుత్తమములుగా లోకములో ప్రసిద్ధములైనవి అయిన ఆ శకునములు పూర్వము కూడా అనేక పర్యాయములు కనబడి సఫలములయ్యను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టావింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.